తెలంగాణలో వ్యవసాయ భూములను సాగు చేస్తున్నటువంటి రైతులకి తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వము జనవరి 26వ తేదీన raithu bharosa సొమ్మును తమ అకౌంట్లలో జమ చేయనుంది. మరి దీనికి సంబంధించి raithu bharosa సొమ్ముకు సంబంధించి ఎవరికి వస్తుంది, ఎవరు లబ్ధిదారులు, ఎవరు లబ్ధిదారులు కాదు, ఎంత భూమి మేరకు ఈ లబ్ధి కలగనుంది, అదేవిధంగా ఎంత సొమ్ము రానుంది అనే దాని గురించి మనం ఇప్పుడు చూసినట్లయితే, తెలంగాణలో సాగు చేస్తున్నటువంటి భూములు పరిమితి లేకుండా, అంటే ఎంత భూమి కలిగినను తమ రైతు ఖాతాల్లో జనవరి 26వ తేదీన 12,000 రూపాయలను జమ చేయనుంది. మరి ఎవరు లబ్ధిదారులు కాదు అనే విషయం కూడా తెలియజేసింది. సాగు చేయనటువంటి రాళ్ళు, రప్పలు మరియు సాగు చేయని భూములు ఏదైతే ఉంటాయో ఆ భూములకు raithu bharosa వర్తించదు, వారికి raithu bharosa సొమ్ము అనేది రాదు అని క్లియర్గా చెప్పింది. మరి వీటి కోసం జనవరి 5 నుంచి 7 వరకు దరఖాస్తుల స్వీకరణ చేపట్టింది. వాటితో పాటు జనవరి 14న ఒక నివేదిక రూపొందించి ఆ లబ్ధిదారుల జాబితా అనేది జనవరి 20వ తేదీ కల్లా ఇవ్వనుంది. మరి ఈ లబ్ధిదారులు ఎవరైతే ఉంటారో, వ్యవసాయ భూములు సాగు చేస్తున్నటువంటి రైతులు ఎవరైతే ఉంటారో వారికి జనవరి 26వ తేదీన వారి ఖాతాల్లో 12,000 రూపాయలు అనేది జమ చేయడం జరుగుతుంది అనేది వెల్లడించింది. దీనికి సంబంధించి పూర్తి వివరాలు అనేది మరిన్ని అప్డేట్స్తో మన యూట్యూబ్ ఛానల్లో తెలుసుకోవడం కోసం మన యూట్యూబ్ ఛానల్లో సబ్స్క్రైబ్ చేయండి కొత్తగా విజిట్ అయిన వాళ్ళు. Thank you.
అగ్రికల్చర్కి సంబంధించిన జెన్యూన్ ఇన్ఫర్మేషన్ కోసం మన ఏపీ ఫార్మర్ యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మొబైల్లో నోటిఫికేషన్ పొందడానికి బెల్ ఐకాన్ను క్లిక్.